హలో అండి, హాయ్. మా బాబు చూడండి, బయటికి వెళ్దామని సచివాలయానికి తీసుకెళ్ళాము. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. 125 అడుగులండి కట్టారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. మా బాబుకి అలా బయటికి తీసుకెళ్ళడం అంటే చాలా ఇష్టం. చూడండి లైటింగ్స్ వేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మా బాబుతో కలిసి అక్కడ మేము స్పెండ్ చేసాము చూడండి. పక్కనే ఐమాక్స్ థియేటర్ ఉందండి, సినిమా థియేటర్. అక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే, ఇక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే సచివాలయం కనిపిస్తుందండి. చూడండి సచివాలయం చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైటింగ్స్ వేశారు, చాలా బాగుంది కదండి. తెలంగాణ రాష్ట్ర సచివాలయం, దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పేరు పెట్టారు. మా బాబు చూడండి చాలా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాడు. పక్కనే అమరవీరుల స్మారక స్తూపము కట్టారు చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఆపోజిట్లోనే సచివాలయం ఉంటుంది చూడండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం అప్లోడ్ చేస్తాము. Thank you అండి అందరికీ.